అందరికీ నమస్కారం. ఒక వ్యక్తి గొప్పతనం కేవలం అతడు కూర్చున్న పదవిలో ఉండదు. నిజమైన విలువ అతని వ్యక్తిత్వంలో, పనితనంలో ఉంటుందని మన పెద్దలు చెబుతూ ఉంటారు. అలాంటివి కథల ద్వారా జీవితానికి ఒక దిశ నిర్దేశం చేయాలని ఒక సంకల్పంతో డాక్టర్ Geethachalla మానసిక నిపుణురాలు రాసిన ప్రేరణ 100 కథల పుస్తకం నుండి ఈరోజు మనం 52వ కథను చెప్పుకుందాం. కథ పేరు కుర్చీలు మారడం కాదు, మీరు మారాలి. ఇంక మరి కథలోకి వెళ్ళిపోదామా? వినయ్ ఒకరోజు సాయంత్రం ఒక పార్టీకి సూటు వేసుకొని దర్జాగా వెళ్ళాడు. అక్కడికి చాలామంది ధనవంతులు వచ్చారు. చాలా పెద్ద ఫంక్షన్ హాల్ అది. నేను వీఐపీని కాబట్టి ముందు సీట్లో కూర్చోవాలని కాలు మీద కాలు వేసుకొని కూర్చున్నాడు. అప్పుడే వెనక నుండి ఒక ఆమె స్నాక్స్ పంచడం మొదలుపెట్టింది. కానీ అవి వినయ్ వరుసకు వచ్చేసరికి అయిపోయాయి. వినయ్ తనకు రాలేదని ఉన్న కుర్చీలోంచి లేచి వెనకకి వెళ్ళాడు. ఇంతలో ముందు వరుస నుండి ఇంకో ఆమె డ్రింక్స్ పంచడం మొదలుపెట్టింది. కానీ అప్పటికి వినయ్ వెనక వరుసకి వెళ్ళిపోయాడు. డ్రింక్స్ వెనుక వరుసకి వచ్చేసరికి మళ్ళీ అయిపోయాయి. వినయ్కి చాలా కోపం వచ్చి చిరాకుతో అక్కడి నుండి లేచి వెళ్ళిపోదామని వెనక్కి తిరిగాడు. అంతలో ముగ్గురు వ్యక్తులు మూడు గిన్నెలలో చికెన్ ఫ్రై తీసుకొని వస్తున్నారు. ఈసారి ఖచ్చితంగా చికెన్ తీసుకోవాలని మధ్య వరుసలో వెళ్ళి కూర్చున్నాడు. ఒకరు ముందు నుండి మరొకరు వెనక నుండి పంచడం మొదలుపెట్టారు. మధ్యలో ఉన్న వినయ్ దగ్గరికి వచ్చేసరికి అవి అయిపోయాయి. ఇక కోపం భరించలేక అవమానంతో వినయ్ తన ముఖాన్ని చేతులతో దాచుకొని తల కిందకు వంచుకొని కూర్చున్నాడు. ఇంతలో మూడో వ్యక్తి వచ్చి తన భుజం తట్టడంతో తనకు కూడా చికెన్ వచ్చిందని చేయి చాపుతాడు. కానీ ఆ వ్యక్తి తన చేతిలో టూత్పిక్ పెట్టి వెళ్ళిపోతాడు. కథలో పదవి కుర్చీలో ఉండదని తెలుసుకున్నాం. గొప్ప పనులు గొప్పవాణ్ణి చేస్తాయి. కూర్చున్న కుర్చీ మనకు విలువనివ్వదు. చాలామంది నేను గొప్ప, నేను వీఐపీ, నేను స్పెషల్, నేను గ్రేట్ అనే ఆలోచనతో బతికేస్తూ ఉంటారు. కానీ గొప్పతనం అనేది ఒక పొజిషన్ కాదు, అది ఒక ప్రాసెస్. అంటే మనం చేసే పని, మనం తీసుకున్న బాధ్యత మనల్ని గొప్పవారిని చేస్తుంది. అందుకే focus on the process, not on the position. చెట్టును చూసిన ప్రతిసారి ఎదిగినా కొద్దీ ఒదగమనే మాటలు గుర్తు తెచ్చుకోండి. కలాం గారిని ఆదర్శంగా తీసుకోండి. సామాన్యుడైన గొప్ప వ్యక్తి ఆయన. ఇంతటితో ప్రేరణ 100 కథల పుస్తకం నుండి ఈరోజు మన 52వ కథ సమాప్తం.